నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. అద్భుతమైన మాటలు. ఈ వాక్యము అనుదినము దేవుణ్ణి మనము సేవించాలని తెలియచేస్తూ ఉన్నది. దేవుణ్ణి సేవించుట అంటే దేవునిని ప్రార్థించుట, వాక్యాన్ని ధ్యానించుట, దేవునికి ఇష్టమైన పనులు చేయుట, దేవుని చిత్తము జరిగించుట, జీవించుట మొదలైనవిగా చెప్పవచ్చు. ఈ మాటలు అన్నది దర్యావేషురాజు దానియేలును సింహపు బోనులో వేసినప్పుడు దానియేలుతో అన్న మాటలు ఇవే. ఆ విధంగానే దేవుడు సింహపు బోనులో నుంచి రక్షించి దానియేలును మరణం నుంచి తప్పించాడు. అయితే ఆ రోజు దేవుడు శరీర మరణము నుండి రక్షించాడు. అయితే శరీర మరణము ఎవరికైనా తప్పదు. అయితే తప్పించుకోగలిగిన మరో మరణము ఉంది మానవులకు. అదే ఆత్మ సంబంధమైన మరణము, అంటే నిత్యాగ్నిగుండము లేదా నరకము. దీనికి కారణము పాపము. దీని నుంచి మనము తప్పించుకోగలము. ఈ లోకములో శరీర మరణం అనేది అనివార్యం, మానవులందరికీ తప్పదు. అయితే పాపము వల్ల వచ్చు నిత్య మరణము లేదా నిత్య నరకము లేదా నిత్యాగ్నిగుండము నుండి మాత్రము మనం తప్పించుకోగలము. అందుకోసము దేవుడు ఏర్పాటు చేశాడు. తప్పించుకొని దేవుని రాజ్యంలో ప్రవేశించుట మన పని, బాధ్యత, మన ఇష్టము, మన కోరిక అయి ఉండాలి. దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుని మహిమను అంటే దేవుని రాజ్యమును లేదా దేవుని స్వభావమును లేదా దేవుని గుణలక్షణాలను అని అర్థము. నిత్య మరణమునకు కారణము మన పాపములే. పాపము వలన దేవుని నుండి శిక్ష వస్తుంది. అందుచేత దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువును మనందరి పాప ప్రాయశ్చిత్తం కోసం, మనందరి పాప శిక్ష ఆయనపై వేసి ప్రాయశ్చిత్త కార్యముగా కల్వరి శిలువలో బలిగా అర్పించాడు. యేసు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుద్ధానాలను విశ్వసించి పాప పశ్చాత్తాపంతో దేవునికి ప్రార్థిస్తే మనము నరకం నుండి తప్పించబడతాము, పరలోక వారసులమవుతాము. నిత్యము దేవునిని సేవిస్తూ దేవుని రక్షణలో ఎడతెగని దేవుని భద్రతలో ఉంటాము. దేవుడు మన ప్రతి అవసరత తన చిత్త ప్రకారం తీరుస్తాడు. యేసు ప్రభువును విశ్వసించండి, దేవుని రక్షణ పొందండి, దేవుని రక్షణలో ఉండండి. God bless you. Thank you.